అందరూ ఎలా ఉన్నారు? అండ్ నేను meeshoలో ఫర్ the first time ఇంత ప్రైస్ పెట్టి అయితే కొంటాం అనమాట. దగ్గర దగ్గర ఇది 1945 రూపీస్ 47 రూపీస్ అయితే పడింది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడు నేను ఇంత ప్రైస్ పెట్టి కొనలేదు. అసలు క్వాలిటీ ఎలా వస్తుంది, అసలు ముందు పెట్టింది వస్తుందా లేదా అనేది చెక్ చేయాలని పెట్టాను. అసలు చూద్దాం, ఇన్ కేస్ బాగుంది అంటే తప్పకుండా నేను లింక్స్ అయితే ఇస్తాను. అండ్ మన ఛానల్లో మనం online reviews, ఆన్లైన్లో నేను ఏమైనా కొన్న reviews ఇవ్వమంటే తప్పకుండా అయితే ఇస్తాను. ఇన్ కేస్ మీరు ఏమైనా లింక్స్ ఇచ్చి వీటి మీద reviews చేయండి అన్న తప్పకుండా అయితే చేస్తాను. అండ్ ఆల్సో ఈ ఛానల్లో వద్దండి, డిస్టర్బ్ అయిపోతుంది, ఇంకేమైనా ఛానల్లో సపరేట్గా పెట్టి చేయండి అన్న అట్లా అయినా చేస్తాను. చాలా డేస్ నుంచి అయితే నేను విష్ లిస్ట్లో పెట్టుకొని ఉన్నాను యాడ్ కార్డ్లో. బట్ భయం వేసింది, ఇంత ప్రైస్ పెట్టి కొంటున్నా ఎలా వస్తుంది అని. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు బయట నుంచే చాలా బాగా నచ్చింది. ప్రతిదీ మనం gold కొనలేం కదా, నాకు ఎప్పటి నుంచో ఇట్లా వేసుకోవాలని చాలా డేస్ నుంచి ఉండే. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత మంచి క్వాలిటీ. నేను చాలా హ్యాపీ. అసలు ఫర్ the first time నేను ఇంత ప్రైస్ పెట్టి కొన్నా. మా మదర్ ఏమో ఆర్డర్ రాగానే meeshoలో ఏంటి అంత రేట్ పెట్టి కొన్నామని అరుస్తూ ఉన్నారు. ఫైనల్గా అయితే చూడండి అసలు సూపర్ ఉంది. నేను ఫుల్లీ సాటిస్ఫైడ్. అసలు చాలా బాగుంది. జాదు కుందన్ అంటారు కదా, జడా కుందన్ అని, సారీ, అట్లా అయితే వచ్చింది. ఇక్కడ ఒక క్వాలిటీ ఉందండి, ఇక్కడ ఒక క్వాలిటీ ఉంది స్టోన్. మరి అసలు ఎంత బాగుందో కదా. అసలు నేను meeshoలో ఇంత మంచి క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. మేబీ ప్రైజెస్ పెడితే మంచి క్వాలిటీలో వస్తుందని ఈరోజు అయితే ప్రూవ్ అయింది. యాక్చువల్గా మనం meeshoలో ఒక 1000 కన్నా ఎక్కువ. అసలు చూడండి ఎంత ప్రీమియంగా ఉందో, బయటైనా ఇంతే పడుతుంది. చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కూడా నేను ఇన్స్టాలో చాలా డేస్ నుంచి అనుకుంటూ ఉన్నాను. దాంట్లో ఎక్కువ ఉన్నాయి, 3000 అట్లా అయితే ఉన్నాయి. సరేలే meeshoలో ఉంది కదా ట్రై చేద్దాం అసలు అన్న థాట్లో అయితే ట్రై చేశాను. బట్ ఇంత మంచి క్వాలిటీ I never expect.
ఎంత బాగున్నాయో కదా అసలు. ఫస్ట్ టైం నేను ఒక online ఆర్డర్ పెడితే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను. నా పెళ్ళికి పెడదామని ఆలోచించి కూడా కొన్ని అయితే భయపడి పెట్టలేదు. ఇంత మంచిగా వస్తాయని నాకు తెలీదు. ఈసారి నుంచి మనం కొంచెం కాస్ట్లీ ఎట్లా reviews అయితే ఇద్దాం. మనం మన ఛానల్ ఇంకా నుంచి jewellery కానీ అట్లయితే reviews ఇద్దాం. ఆర్ ఎల్స్ దీంట్లో వద్దు అనుకుంటే మనం వేరే ఛానల్ పెట్టుకొని అయితే reviews ఇద్దాము.
Ear rings.
మీకు దగ్గర నుంచి ఇయర్ టాప్ చూపిస్తాను. అసలు ఎంత బాగున్నాయో కదా. చూడండి, మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. అండ్ ఈసారి ఎప్పుడైనా నేను పర్టిక్యులర్గా నా దగ్గర ఉన్న సీజెడ్ jewellery కానీ జడాకుందని జ్యువెలరీస్ ఉన్నాయి నా పెళ్లి కోసం, అట్లయితే నేను ముందు నుంచే పర్చేస్ చేస్తున్నాను. ఒక వీడియో పర్టిక్యులర్గా దాని గురించే చేస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇన్స్టాగ్రామ్ లింక్స్ కానీ myntra అట్లా నేను online లో కొన్ని పెట్టుకొని ఉన్నా. అలాగే దీని కోడ్ ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఇస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే చెక్ చేయండి. Thanks for watching.